రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీపై ఆంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు కాల్వ రవి చేసిన వ్యాఖ్యల్ని మాల ఐక్య సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు స్టాలిన్ బాబు ఖండించారు. Guntur లక్ష్మీపురంలోని దళిత హక్కుల పోరాట సంఘం కార్యాలయంలో శుక్రవారం స్టాలిన్ బాబు మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాల సాధన కోసం కృషి చేస్తున్న రజనీపై కాల్వ రవి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఎవరెన్ని విమర్శలు చేసినా రజనీని తాము గెలిపించుకొని తీరతామని స్టాలిన్ స్పష్టం చేశారు. చిలక డేవిడ్, లక్ష్మయ్య, రమకాంత్, నరేష్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మరి నిన్న జరిగిన ప్రెస్ మీట్ విషయంలో కాలవ రవి అనే వ్యక్తి నర్సాపేట నుంచి వచ్చి గీతా రెసిడెన్సీలో మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి విడదల రజనీ గారి గురించి, ఆమె అసలు అంబేద్కరిస్టే కాదు, ఆమె అంబేద్కర్ గురించి ఆమెకు తెలియదు, కాబట్టి Guntur 2లో ఆమెను ఓడిస్తామని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన దాన్ని విషయం చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు విడదల రజనీ గురించి మన మీడియా మిత్రులు తెలుసు. కుల సంఘాలుగా మాల ఐక్య సేవా సమితి తరపున బండ్లమూడి స్టాలిన్ బాబుగా నాకు తెలుసు. చిలకలూరిపేట నియోజకవర్గంలో అక్కడున్న సామాజిక వర్గం, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు చేయలేనంత గొప్ప పని అంబేద్కర్ విగ్రహాన్ని ఎన్ఆర్టీ సెంటర్లో పెట్టి ఆమె ఘనంగా ఆమె చేసిన విషయాలు అవి అందరికీ తెలిసిన విషయాలు.
నడిబొడ్డు
అయితే అది ఈ కాలవ రవి అనే వ్యక్తికి అది అగబడట్లేదేమో కానీ అక్కడ ఆ విగ్రహం పెట్టి ఎన్ఆర్టీ సెంటర్ అన్న దాన్ని అంబేద్కర్ సెంటర్గా ఆమె పేరు కూడా మార్చి ఇలా పిలుద్దాం ఈ సెంటర్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ దేవుడు, అందరికీ దేవుడు లాంటి వాడు అని ఆమె అక్కడ చెప్పడం కూడా జరిగింది. 17 మంది ఎమ్మెల్యేలని ఎంపీలని పిలిపించి అక్కడ ఆమె ఘనంగా ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం కూడా జరిగింది. అంటే ఈ కాలవ రవి అనే వ్యక్తి ఆయన వెనక ఏ శక్తులు వచ్చి మరి ఆయన చేత మాట్లాడిచేయో తెలియదు కానీ కాలవ రవికి చెప్తా ఉన్నా, ఆయన వెనకున్న మనుషులకి చెప్తా ఉన్నా, నేను ఎక్కడున్న కోబేలపేటలో కూడా ఎన్నాళ్ళ నుంచో అంబేద్కర్ విగ్రహం బ్రిడ్జి కింద ఉంటే మళ్ళీ అది నడిబొడ్డులో తెచ్చిపెట్టి ఆమె అది కూడా రేపు ఆవిష్కరణ చేయడానికి కూడా ఆమె ఒక ప్రణాళిక రెడీ చేస్తూ ఉంది.
రీసెంట్గా కొట్టిపాడులో కూడా చేసింది. కొట్టిపాడులో ఆల్రెడీ చేసింది,
ఆల్రెడీ కొరిటిపాడులో ఇంకొక విగ్రహం కూడా పెట్టి అది కూడా చేస్తాం. ఇది ఏమో ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత జరిగిన కార్యక్రమాలు ఇవన్నీ.
భారీ ఎత్తున చేసింది.
రవికి అదే చెప్తా ఉన్నా, మీరు ఇన్ని తెలుసుకోండి. ఒక సోదరుడిగా నీ లక్ష్యం గొప్పదే. ఏమని అంబేద్కర్ గారి కరెన్సీ మీద అంబేద్కర్ గారి విగ్రహం అంబేద్కర్ ఫోటో పెట్టాలి అన్నది కాన్సెప్ట్ మంచిదే. అయితే ఎస్సీలు బీసీలు కలవాలనే విషయం మీద పార్టీ పరంగా కాకుండా ఒక కమ్యూనిటీ బేస్తో బీసీలు కలుపుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను ఈరోజు నేను. కానీ ఆమె బీసీలు కూడా అంబేద్కర్ గారిని తెలుసుకొని ఆ దగ్గర అయ్యే టైంలో నువ్వు విషమంటి బురద చల్లకుండా నువ్వు ఉండాలనే ఉద్దేశం మీద నేను చెప్తా ఉన్నా. అది కరెక్ట్ కాదు నువ్వు అనే మాట. విడదల రజని గారు చాలా మంచి వ్యక్తి, ఇక్కడ అందరికీ తెలిసిన వ్యక్తి, ఆమె ఇబ్బంది ఏం లేదు. నేను Guntur 2లో ఆమెను మేము నిజాయితీగా గెలిపించుకుంటావు, నువ్వు ఓడిస్తానని చెప్తున్నావు. నువ్వు నర్సాపేటలో అంబేద్కర్ గారి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని మార్చు, నువ్వు వెళ్ళి వాళ్ళని మార్చు, అక్కడ నువ్వు చూసుకో. ఇక్కడ Guntur లో మాలామాదిలో కలిసి అంబేద్కర్ ఇష్టగా మేమందరం కలిసి విడదల రజని గారిని గెలిపిస్తాం, Guntur 2లో ఆమెను నిలబెడతాం. దయచేసి నువ్వు అసలు మాటలు నీ శక్తులు మాట్లాడించి నీ మాటలైతే కాదవి, నువ్వు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఇవాళ.